NR7 news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో గత 5 సంవత్సరాలలో జరిగినటువంటి అరాచక వ్యవస్థ ఒక్కొక్కటి బయటికి వస్తూ ఉంది. ఇది ఈరోజు కాదు, భక్తాదులు గత 5 సంవత్సరాల కాలం నుంచి చెప్తానే ఉన్నారు లడ్డూ క్వాలిటీ పడిపోయింది అని. మీడియాలో అనేక కథనాలు ఎన్నోసార్లు వచ్చినాయి, టీవీలో వార్తలు వచ్చినాయి. ఇక ప్రధానంగా ఆ భోజనం డోరేమ్మ వెంగమాంబ క్యాంటీన్లో ఏదైతే ఉందో ఆ నాణ్యత పడిపోయింది అనేటువంటిది, భక్తాదులకి క్యూ లైన్లో భోజనాలు పాలు ఇచ్చేటువంటి వాళ్ళు పిల్లలకి అవన్నీ కూడా ఆపేయబడ్డాయి. చివరికి ఇవాళ కళ్ళ ముందు నివ్వెరబోయేటువంటి నిర్ఘాంతపోయేటువంటి తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి, ఆ కల్తీ కూడా చెప్పడానికి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితి. అంటే కేవలం ధనదాహంతో దేవుణ్ణి సైతం వదలకుండా దేవుడి ఆచారాల్ని సైతం మరిచి అపచారం చేయడానికి కూడా సిద్ధపడింది. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి పట్ల ఎప్పుడూ గౌరవాన్ని ఇవ్వలేదు. ఆయన సంతకం పెట్టి వెళ్లాల్సినటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం చూడడానికి, తిరుమలేశుని దర్శించాలి అని అంటే ఉన్న నిబంధనల ప్రకారం ఆయన సంతకం పెట్టి వెళ్ళాలి. కానీ సంతకం పెట్టకుండానే ఆయన దర్శనం చేసుకున్నాడు. స్వామివారికి వస్త్రాలు సమర్పించాలి అని అంటే సతీ సమేతంగా వెళ్ళాలి. ఆయన ఒక్కడే వెళ్ళాడు. నమ్మనటువంటి దేవుడి పట్ల ఆయనకి ఏమి చిత్తశుద్ధి ఉంది అనేటువంటిది ఇవాళ మన కళ్ళ ముందు కనపడుతోంది. ఖచ్చితంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైనటువంటి స్పందన ప్రభుత్వానికి వస్తూ ఉంది. ప్రభుత్వం మీద ఒత్తిడి పెడుతున్నారు, దీని మీద విచారణ జరిపించండి అనేటువంటిది. ఒకవైపు ధర్మాన్ని కాపాడడానికి ఏం చర్యలు తీసుకోవాలి, మరోవైపు చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలి అనేటువంటిది ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. తప్పకుండా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుంటుంది, దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి తీరుతుంది. దోషులు ఎవరు అనేటువంటిది సమాజం ముందు దోషులుగా నిలబెట్టి తీరుతాం.
సార్, ఓన్లీ లడ్డు మీద విచారణనా? తిరుమల ఆస్తులు, టీటీడీ ఆస్తులకు సంబంధించి.
నో ప్రస్తుతం ఇమీడియట్లీ ఈ అంశాలు బయట వెలుగులోకి వచ్చినాయి కాబట్టి దీని మీద జరపడం జరుగుతుంది. తర్వాత వచ్చేటువంటి పిటిషన్లను బట్టి, వచ్చేటువంటి నివేదికల్ని బట్టి ఇతరత్ర వ్యవహారాల మీద నిర్ణయాలు ఉంటాయి. మాకు సంబంధించినంత వరకు తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడడమే మా లక్ష్యం. రాజకీయాలకు అతీతంగా రాజకీయ అవసరాలకు తిరుమలేశుడిని ఉపయోగించుకోకుండా తిరుమలేశుడి పవిత్రతను కాపాడడమే తెలుగుదేశం పార్టీలో ఉన్న మా అందరి లక్ష్యం. బాధాకరం, ఒక పార్టీని నడుపుతున్నటువంటి వ్యక్తి, అధికారాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి ఏ రకమైనటువంటి వ్యక్తుల్ని టీటీడీలో ధర్మకర్తల మండలిలో ఆయన చైర్మన్లని కానీ ఈఓలని కానీ వేశాడో తన రాజకీయ అవసరాల కోసం తిరుమలని వాడుకున్నాడు అనేటువంటిది వెలుగులోకి వస్తుంది. ఇవన్నీ భవిష్యత్తులో ఇంకెన్ని వస్తాయో కూడా సమాజం చూస్తుంది. ఇటువంటి వారిని శాశ్వతంగా రాజకీయాలలో నుంచి తరిమి కొట్టే రోజు రావాలి.
సార్, వైసీపీ ఎదురుదాడి చేస్తుంది.
రిపోర్ట్లు వచ్చినాయి, వాస్తవం. లడ్డు క్వాలిటీ తగ్గిందా లేదా అనేటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ సర్వే చేయండి, చెప్తారు. తిరుమలలో ఉన్నటువంటి వాళ్ళని గత సంవత్సరంలో ఎట్లుంది, ఈ రోజున్న లడ్డు ఎట్లుందో అడగండి, చెప్తారు. పాత పేపర్లు తిరిగేయండి, మీడియా రిపోర్ట్లు ఉన్నాయి, లడ్డు క్వాలిటీ పడిపోయింది అనేటువంటిది. ఇవన్నీ ఈరోజు మాకు డైవర్షన్ పాలిటిక్స్ ఏంది? దేవుడు రాజకీయాలకు అతీతంగానే చూస్తాం. తిరుమలేశుణ్ణి మేము అత్యంత పవిత్రమైనటువంటి స్థానంలో పవిత్రతను కాపాడే రకంగా ప్రయత్నిస్తాం తప్ప ఏ స్వార్థ ప్రయోజనాల కోసం తిరుమలేశుడి పేరుని ఉపయోగించుకోము.
Thank you sir.